యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రతిరోజు కూడా ఈ వాక్యాన్ని చదువుకోవడం కానీ వినడం కానీ వాటి వల్ల జరిగే మేలు ఏదైనా ఉందంటే ఆ మేలు మన జీవితాలను కడుతుంది. ఈ వాక్యము ఎంతో బలముగాను అలాగే ఎంతో ఆదరణనిస్తుంది, ఓదార్పునిస్తుంది, అలాగే సహనాన్ని కూడా నేర్పిస్తుంది. అదేవిధంగా వాక్యం యొక్క దృష్టిని ఎదిరించే ఖడ్గ జ్వాలముగా మనకు మన మనసులో నిలబడి ఉంటుంది. కానీ ఈ వాక్యము ప్రతిరోజు కూడా ప్రతి క్షణం కూడా సేవకుల ద్వారా దేవుడు బయలుపరుస్తూ మన విశ్వాసాన్ని మన బలాన్ని రెట్టింపు పరుస్తూ వస్తూ ఉంది. ఈరోజు కూడా దేవుడు ఒక వాక్య భాగాన్ని చూపిస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి ఆ వాక్య భాగం అంటే డెబ్బై ఎనిమిదవ కీర్తన యాభై ఏడవ చరణం. తమ పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు చదువుకున్నటువంటి ఈ వాక్యం యొక్క వివరణ ఏంటంటే తమ పితరుల వలె వెనుకకు తిరిగి ద్రోహులైరి. ఈరోజు మీతో చెప్పవలసినటువంటి టాపిక్ లేదా అంశం ఏంటంటే మనము వెనకకు తిరుగుతూ ఉన్నాము, మనము వెనక పడిపోతూ ఉన్నాము, మనము వెనక వైపే చూస్తూ ఉన్నాము. అందువలన దేవుని దృష్టిలో ద్రోహము చేసిన వారముగా మిగిలిపోతున్నాం. ఎందుకు మిగిలిపోతున్నామంటే వెనకకు తిరుగుతున్నాము. దేవుడు ప్రతిక్షణం అనుక్షణం నిన్ను ముందు నడిపించాలని, నిన్ను తన సిలువ వైపు లేదా తన రాజ్యం వైపు నడిపించాలని ప్రతి క్షణం కూడా నీకు తోడుగా, నీడగా, అండగా అన్ని సమయాలలో నీ కుడి చేతిని పట్టుకొని నడిపిస్తూ నడిపిస్తున్న ఆ కాల గమనములో నువ్వేం చేస్తున్నావంటే దేవుని హస్తాన్ని విడిచిపెట్టి దేవుని తోడును మర్చిపోయి ఎవరు లేరులే అని అనుకొని వెనక కనపడుతున్నటువంటి ఆ సంతోషాన్ని, వెనక కనపడుతున్నటువంటి ఆశలను, వెనక కనపడుతున్నటువంటి ఆ సుఖభోగాలను, వెనక కనపడుతున్నటువంటి ఎన్నో మరెన్నో వాటి వైపు చూసి దేవునికి మాత్రం ద్రోహం చేస్తున్నాం, ద్రోహం చేస్తున్నాం. దేవుణ్ణి మనం మోసం చేస్తున్నాము.
ఏ విధంగా అన్నా మనం దేవుణ్ణి మోసం చేస్తున్నాం, ఏ విధంగా మనం దేవునికి ద్రోహం చేస్తున్నాము అని మీరు గనుక నన్ను అడిగినట్లయితే నేను చెప్పబోయే సమాధానం ఏంటంటే, ఒకసారి గమనించండి. ప్రారంభంలో నీకు వచ్చిన సమస్యను బట్టి, ప్రారంభ దశలో నీకు వచ్చిన వ్యాధులను బట్టి, ప్రారంభ స్థితిగతులలో నీకు వచ్చినటువంటి ఆ యొక్క కన్నిటి దుఃఖమును బట్టి, ఎక్కడికి వెళ్ళినా ఏ చోట తిరిగినా ఎవ్వరు ఏది కూడా నీకు కానీ నీ కుటుంబానికి కానీ బాగు చేయలేకపోయారు. పైగా నువ్వు తిరిగి తిరిగి డబ్బును అన్నిటిని పోగొట్టుకొని అన్ని విధాలుగా నష్టపోయి చివరిగా మరణ అపేక్షతో నువ్వు కలిగి ఉన్నప్పుడు ఎవరో ఒకరు వచ్చి నీ దగ్గరకు వచ్చి, అమ్మా ఫలానా దేవుడు నిన్ను బాగు చేయబోతున్నాడు, బాగు చేస్తాడు, అక్కడికి ఒక వారం వస్తే అక్కడ సేవకునికి చెప్పి నీ గురించి ప్రార్థన చేస్తాడు అని చెప్పినప్పుడు నువ్వు నమ్మకముతోనో లేదా ఇదొక్కటి చేసి చూద్దాం అని ప్రయత్నంతోనో ఆ చర్చికి వెళ్ళి ఆ సేవకుని నువ్వు చెప్పుకున్నావు సమస్యను. చెప్పుకున్నప్పుడు ఆ సేవకుడు నీ నిమిత్తము నీ సమస్య నిమిత్తము తొలగిపోయేటట్టుగా ప్రార్థన చేస్తాడు. చేసిన ప్రార్థన బట్టి నువ్వు వచ్చిన నమ్మకాన్ని బట్టి దేవుడు నీకు బాగు చేస్తాడు. బాగు చేసిన తర్వాత నువ్వు ఎంత నమ్మకంగా ఉంటావంటే అంత నమ్మకం కలిగి జీవిస్తావు. ఎంత ప్రేమ ఉంటావంటే అంత ప్రేమ కలిగి జీవిస్తావు. ఎంత ఎంతగా దేవునికి రుణపడి ఉంటావంటే అంతగా రుణపడి ఉంటావు. ఎంతగా కృతజ్ఞతగా కలిగి ఉంటావంటే అంతగా కృతజ్ఞత కలిగి ఉంటావు. ఒకనొక దశలో చెప్పాలంటే దేవుని వదిలిపెట్టలేనంత స్థితిలో నువ్వు ఉండిపోతావు. మందిరాన్ని మర్చిపోయేంత స్థితిలో నువ్వు జీవిస్తావు. అలాగున కొన్ని దినాలు గడిచిన తర్వాత కొన్ని రోజులకో కొన్ని నెలలకో లేదా కొన్ని సంవత్సరాలకో మరలా నువ్వేమైపోతున్నావంటే ఆవిరైపోతున్నావు, వెనక తట్టు చూస్తున్నావు. ఎందుకు వెనక తట్టు చూస్తున్నావు అంటే యేసు క్రీస్తు మార్గము కఠినమైనది, ఇరుకైనది. యేసు క్రీస్తు యొక్క మార్గము ఎలాంటిదంటే యథార్థవంతమైనది, నీతిగా నడవాలి, మనకున్న చెడు వ్యసనాలను వదిలిపెట్టుకోవాలి, లోకస్తులతో కలిసి తిరిగేది కాదు, లోకస్తులతో స్నేహించి వారితో మనము నవ్వుతూ ఆడుతూ సంతోషంగా గడిపేది కాదు. ఈ యేసయ్య మార్గము నీవు చక్కగా నీతిగా భక్తిగా భయముగా యథార్థంగా నీవు జీవించాలి. కానీ వెనక నీ స్నేహితులను చూస్తుంటే నీకేమనిపిస్తుంది అంటే వారు ఆనందిస్తున్న ఆనందం కానీ వారు చూస్తున్నటువంటి అన్నిటిని చూసి నీకు ఆశ కలుగుతుంది. కలిగి ఏం చేస్తున్నావు తెలుసా? మందిరానికి రావడం చల్లబడుతున్నావు, సేవకుని దగ్గర కలవడం వెనకడుగు వేస్తున్నావు. చివరిగా నువ్వేం చేస్తున్నావు అంటే వెనుకకు వెనుకకు వెనకకే వెళ్ళిపోతున్నావు. చూడండి సహోదరి సహోదరుడా, ప్రతి సంఘంలో కూడా స్త్రీల సంఖ్యనే ఎక్కువగా ఉంటది, కానీ పురుషుల సంఖ్య ఉండను కూడా ఉండదు.
పురుషుల సంఖ్య అంతంత మాత్రాన్ని. ఎందుకంటే ఈ పురుషులు లోకంలో అటు ఇటు తిరగలాడుతూ అటు ఇటు పోతూ ఉంటున్నారు. అందువలన మేము చర్చికి రాలేము, సమయము సరిపోదు అని వెనకడుగు వేస్తున్నారు. అందుకే ఈ బైబుల్ బైబుల్ గ్రంథంలో కూడా వెనకకు చూసిన వారు, వెనకకు తిరిగిన వారు దేవునికి ద్రోహం చేసిన వారి లిస్టులో ఉన్నారు. మరి నువ్వు కూడా దేవునికి ద్రోహం చేస్తావా? నువ్వు కూడా దేవుని మోసం చేస్తావా? నువ్వు కూడా దేవుని మోసగిస్తావా? ఎందుకు అలా చేస్తున్నావు? ఎందుకు నువ్వు ద్రోహిగా మిగిలిపోతున్నావు? ఎందుకు నువ్వు ద్రోహిస్తుడిగా నువ్వు కలిగి ఉన్నావు? ఒకసారి గుర్తు చేసుకో, దేవుడు నీ పట్ల జరిగించిన మేలు, దేవుడు నీ పట్ల చేసిన అద్భుతం, దేవుడు నిన్ను బాగు చేశాడే జ్ఞాపకం చేసుకో. దేవుడు నీ నీ దరిద్రమైనటువంటి స్థితిలో నుండి పైకి లేవనెత్తి మంచి భవిష్యత్తు మంచి స్థితిలో పెట్టాడే, వాటిని జ్ఞాపకం చేసుకో చేసుకో. ఎక్కడ చేసుకుంటున్నామండి? ఎక్కడ కృతజ్ఞత కలిగి ఉన్నాము? ఎవరికి కృతజ్ఞత కలిగి ఉన్నాము? లోక సంబంధమైన వాటికి కృతజ్ఞత కలిగి ఉన్నాము, లోకస్తులకు కృతజ్ఞత కలిగి ఉన్నాము, వారి మాటకు విలువ ఇస్తున్నాము, వారిని మునగ చెట్టు ఎక్కిస్తున్నాము, పొగుడుతున్నాము, వారినే మనము గుండెలలో పెట్టుకొని దేవుడిగా భావిస్తూ పిలుస్తూ ఉన్నాము. కానీ నిజమైనటువంటి దేవుని మాత్రము పక్కకు పెట్టేస్తున్నాం. ఆయన ఎంత బాధపడతాడో నిన్ను బట్టి ఒకసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించి. ద్రోహాలైర వెనక వెనక తట్టు చూసి, బైబిల్ గ్రంథంలో కూడా ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబం ఎలాంటి కుటుంబం అంటే దేవుని దృష్టిలో ఎంతో నీతిమంతులు, ఎంతో యథార్థవంతులుగా పిలువబడినటువంటి కుటుంబము. ఆ కుటుంబంలో ఆ కుటుంబంలో ఒక భయంకరమైనటువంటి సంఘటన జరిగింది. ఏంటి ఆ సంఘటన అంటే, దేవుడు ఆ ఊరి ప్రాంతాన్ని చూసినప్పుడు ఆ ఊరి ప్రాంతంలో చిన్న పెద్ద మన తేడా లేకోకుండా అక్రమ సంబంధాలు కలిగి, మోసాలు కలిగి, దొంగతనాలు కలిగి, ఇలా పలు రకాలుగా పాపపు చేస్తూ పోతూ ఉన్నారు. దేవుని దృష్టికి అది చేరింది. చేరి దేవుడు ఏం చేయాలనుకున్నాడంటే ఆ పట్టణాన్ని మరొక్కసారి పరిశీలించి, ఆ పట్టణాన్ని మరొక్కసారి చూసి, అందులో ఎవరు ఏంటి అని తెలుసుకొనుటకై దేవుడు తన ఇద్దరు వ్యక్తులను ఆ పట్టణానికి పంపిస్తే, ఆ పట్టణానికి వచ్చి చూసినప్పుడు ఆ పట్టణంలో అందరూ కూడా పాపిష్టి బతుకు బతుకుతున్నారండి, మోసపు క్రియలు చేస్తున్నారండి, అక్రమ సంబంధాలు కొనసా కొనసాగిస్తున్నారండి.
హత్యలు మానభంగాలు చేస్తున్నారండి. ఇంకా ఎన్నో ఎన్నో దగాదాలు చేస్తున్నారు. వాటి అన్నిటిని చూసినటువంటి ఆ ఇద్దరు మనుషులు కూడా తమ మనసులు ఎంతగా వేదనకు గురైపోయారో అంత వేదనకు గురైపోయారు. అయ్యో దేవుడు వీళ్ళను తయారు చేస్తే, అయ్యో దేవుడు వీళ్ళను పుట్టించి వీరికి అన్ని విధాలుగా చేసి పెడితే వీళ్ళు మాత్రము దేవునికి ఇంత ద్రోహం చేస్తున్నారేంటి, దేవునికి ఎంత మోసం చేస్తున్నారేంటి, దేవునికి ఎందుకు ఇంత వ్యతిరేకంగా ఉన్నారు, దేవునికి ఎందుకు అని దేవుడు బాధపడుతూ బాధపడుతూ ఉన్నప్పుడు అదే ఊర్లోనే ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబమే లోతు కుటుంబం అండి. ఈ లోతు కుటుంబం మాత్రము ఆ పట్టణంలో ఆ పాపిష్టి జనాంగముల మధ్య, ఆ పాపము చేసే ఆ యొక్క ప్రజల మధ్యనే వాళ్ళ గుడారము వేసుకొని ఉన్నటువంటి వీరు మాత్రం ఆ పాపము చేసే ఆ ఊరిలో కలవకోకుండా వారి భక్తిని కాపాడుకుంటున్నారు, వారి యథార్థతను కాపాడుకుంటున్నారు. ఎవరే కూడా ఆయన కానీ, ఆయన భార్య కానీ, ఆయన ఇద్దరు కుమార్తెలు కానీ వారు ఎక్కడ కూడా ఆ లోకస్తులతో కలిసి పాపము చేసిన వారు కాదండి. పాపము చేయలేదు, చేయలేదు పాపం పాపము చేయలేదు. పాపము చేయకోకుండా వారి భక్తిని కాపాడుకుంటూ, యథార్థ యథార్థతను కాపాడుకుంటూ, నీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ వారి జీవితం కొనసాగిస్తున్నారు. వచ్చినటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు కూడా వారిని చూసి వారిని ఆ ప్రాంతాన్ని నుండి దేవుడు తప్పించి ఆ ప్రాంతాన్ని దేవుడు ఏం చేస్తాడంటే అగ్ని గంధకములతో కాల్చి పాడేస్తాడు, కాల్చి పాడేస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఎవరిని ఉపేక్షించడు, దేవుడు ఎవరిని కూడా క్షమించే ఆ తత్వము కాదు. కానీ ఈరోజు ఈ కృపాకాలం కనుక, దయ కలిగిన కాలం కనుక, ఆయన కరుణ కటాక్షం ఉంది కనుక ఇప్పటికీ నువ్వు పాపము చేస్తున్నా, ఇప్పటికీ నువ్వు దేవునిని మోసం చేస్తున్నా, ఇప్పటికీ దేవునికి నువ్వు ద్రోహము తలపెడుతున్నా, ఇప్పటికీ దేవుని పట్ల వ్యతిరేకంగా నువ్వు మాట్లాడుతున్నా, తిరుగుతున్నా, కొడుతున్నా, చేస్తున్నా, ఏమి చేస్తున్నా దేవుడు చూస్తూ సహించుకుంటూ ఉంటున్నాడు అంటే కారణం ఇది కృపాకాలము. కృపాకాలం కాబట్టి నువ్వు ఎన్ని చేసినా దేవుడు చూస్తూ నీ క్రియలు రాసి పెడుతున్నాడు. అందుకే సహోదరి సహోదరుడా, సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు ఆయన అగ్ని గంధకములతో కాల్చివేసినట్లుగా రాయబడింది. ఈ లోతు, లోతు భార్య, లోతుకు కలిగిన ఇద్దరు కుమార్తెలు ఆ పట్టణం నుండి తప్పించబడ్డారు. కానీ ఒకనొక దశలో కొంత దూరం వెళ్ళిన తర్వాత, ఒక కొండ ప్రాంతం ఎక్కిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ముగ్గురు నలుగురు కూడా, నలుగురులో తన భార్య మాత్రం వెనకకు చూడొద్దు అని కుటుంబానితో చెప్పినటువంటి మాటను తిరస్కరించి ఆ లోతు యొక్క భార్య వెనక తట్టు చూసింది. వెనక తట్టు చూడడం వల్ల ఆ లోతు ఏమైపోయిందంటే ఉప్పు స్తంభముగా మిగిలిపోయింది, ఉప్పు స్తంభముగా మిగిలిపోయింది. నేటికి కూడా ఉప్పు స్తంభముగా మనకు ప్రత్యేక ప్రత్యేకంగా శిల్ప దర్శనంలో మనకు కనబడుతూ ఉంటుంది. అందుకనే సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను రక్షించాడు, దేవుడు నిన్ను స్వస్థతపరిచాడు, దేవుడు నీ పరిస్థితులను మార్చాడు, దేవుడు నీకు అన్ని విధాలుగా సహాయాన్ని అందించాడు, దేవుడు నిన్ను ఓదార్చాడు, బలపరిచాడు. అలాంటి దేవునికి నువ్వు ద్రోహం చేయొద్దు, అలాంటి దేవుని నువ్వు మోసగించొద్దు, అలాంటి దేవునికి నీవు వ్యతిరేకంగా మాట్లాడొద్దు, అలాంటి దేవునికి నీవు నీ ఇష్టానుసారంగా మాట్లాడి ఆయన మనసును గాయపరచొద్దు. దానివల్ల మనము మనము నష్టపోతాం, దేవునికి ద్రోహం చేసిన వారంగా మిగిలిపోతాం. అందుకే నువ్వు తీర్మానం తీసుకో, ఇంకా మీదట నేను వెనక తట్టు చూడను, వెనక వైపు వెళ్ళను, లోకాశలతో కలవను, దేవునికి రుణపడి ఉంటాను అని నువ్వు తీర్మానం తీసుకుంటే ఒక చిన్న ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. చేసినటువంటి చెప్పినటువంటి ఈ వాక్యము ప్రతి ఒక్కరు చూచుటకు వేల సంఖ్యలో అయ్యా చూడాలి. అనేక మంది చేతులలో సెల్లులు ఉన్నాయి. ప్రాముఖ్యంగా యవనస్తులు, యవన స్త్రీలు ప్రతి ఒక్కరు ఈ వాక్యం చూసి వారి బ్రతుకులను మార్చుటకు కృప చూపించు. ఎవరైతే వెనకకు పడిపోయారో, ఎవరైతే ఆత్మీయ భక్తుల్లో ప్రార్థనలు అన్నిటిలో వెనకకు పడిపోయి నీ విషయంలో ద్రోహం చేశారో, మోసం చేశారో వారందరినీ దయతో క్షమించి వారిని మరలా నీ చెంతకు చేర్చుకోమని, వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు మిమ్మల్ని అంగీకరించి మిమ్మల్ని దేవుడు బాగు చేయునుగాక. ఆమేన్, ఆమేన్.